అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. సో మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, నాకు 8th మంత్లో షుగర్ అనేది అటాక్ అయింది అని. సో షుగర్ అనేది వచ్చింది. యాక్చువల్లీ 7th month దాకా నాకు షుగర్ అనేది ఏ టెస్ట్లోనూ లేదు. సో కొంచెం 8th మంత్లో ఫుడ్ అది ఎక్కువ తీసుకోవడం వల్ల దేనివల్ల తెలీదు, బట్ నాకైతే షుగర్ అనేది వచ్చింది. సో ఇది నా షుగర్ రిపోర్ట్స్ అండి, మీరు చూడొచ్చు. మీరు చూస్తే ఇక్కడ 60 నుంచి 90 మధ్యలో ఉండాల్సింది, నాకు 91 ఉంది. అండ్ ఇక్కడ అంటే ఫాస్టింగ్ ముందు ఫాస్టింగ్ తర్వాత చేస్తారు కదా టెస్ట్లు అనేది. సో ఇంకొకటి 90 నుంచి 150 మధ్యలో ఉండాల్సింది, నాకు 129 ఉంది. సో దీనివల్ల ఏమైందంటే డాక్టర్ నాకు చాలా స్ట్రిక్ట్ డైట్ అనేది చెప్పారు. అంటే ఎలా అంటే ఇంకా కంప్లీట్ ఒక డైట్ అనేది ఫాలో అవ్వాలి, షుగర్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేసేయాలని చెప్పారు. అలాగే రైస్ అనేది కూడా కంప్లీట్గా మానేయమని చెప్పారు నాకు. అంటే మధ్యాహ్నం పూట నేను లంచ్ ఇంకా యాక్చువల్లీ మనం రైసే తింటాం కదండి, బట్ ఏంటంటే నాకు రైస్ బదులు బ్రౌన్ రైస్ తినమన్నారు. నైట్ అయితే రైస్ మానేసేసి ఓన్లీ చపాతీలు లేకపోతే ఏదైనా లైట్ బ్రేక్ఫాస్ట్ అలా చేయమన్నారు నైట్ టైము. సో నేను ఆ డైట్ అనేది కంప్లీట్గా ఫాలో అయ్యాను, డాక్టర్ ఏదైతే చెప్పిందో ఆ డైట్ ఫాలో అయ్యాను. దాని తర్వాత మళ్ళీ ఒక 2 డేస్ బ్యాకే నా షుగర్ టెస్ట్ రిపోర్ట్స్ అనేవి వచ్చాయి. అంటే డైట్ ఫాలో అయిన తర్వాత నాకు షుగర్ ఎలా ఉంది అనేది. సో ఇక్కడ చూసారు కదా, 60 నుంచి 100 మధ్యలో ఉండాల్సింది నాకు 84 ఉంది. అండ్ ఇది వచ్చేసి 89 ఉంది, సారీ 98 ఉంది ఆఫ్టర్ బ్లడ్ అనేది, ఆఫ్టర్ ఫాస్టింగ్ అనేది షుగర్ అనేది 98కి వచ్చింది. సో ఇప్పుడు డాక్టర్ నేను 15 డేస్ తర్వాత వెళ్ళినప్పుడు ఈ రిపోర్ట్ చూసి డాక్టర్ ఏం చెప్పిందంటే, మీరు చాలా స్ట్రిక్ట్గా ఫాలో అయినట్టున్నారు కాబట్టి కొంచెం తినమని చెప్పింది. అంటే షుగర్ అని కాదు, బట్ రైస్ అవన్నీ తినొచ్చు అని చెప్పేసి చెప్పింది. ఎందుకంటే షుగర్ కొంచెం తక్కువే ఉంది, సో తినొచ్చు అని చెప్పింది. సో నేనైతే ఏం డైట్ ఫాలో అయ్యానంటే మీకు చెప్తాను. సో ఇంతకుముందు ఎలా అంటే మార్నింగ్ లేవగానే ఫస్ట్ గ్లాస్ వాటర్ తాగేదాన్ని, వామ్ వాటర్ కానీ కోల్డ్ వాటర్ కానీ. తర్వాత ఇంకా మన normal breakfast idli, dosa, puri, chapati, whatever ఏదైతే మనం నేను చేసుకుంటానో ఆ టిఫిన్ తినేసేదాన్ని. సో వాటర్ తాగిన తర్వాత టిఫిన్ చేస్తాను. ఎలా అంటే సపోజ్ ఇప్పుడు నేను ఇడ్లీలు చేసుకుంటే ఒక 7-8 ఇడ్లీలు తినేదాన్ని. అంటే మామూలుగా మనం 4 తింటాం అంతే కదా, 3-4 తింటాము, బట్ నేను 8 ఇడ్లీలు తినేదాన్ని. సో అదేం చేశానంటే బ్రేక్ఫాస్ట్ అనేది 8 ఇడ్లీస్ అలా తినే, 7-8 ఇడ్లీస్ తినే నేను డాక్టర్ షుగర్ వచ్చిందని చెప్పినప్పటి నుంచి 3 ఇడ్లీస్ మాక్సిమం 3 లేదంటే 4 ఇడ్లీస్కి కట్ చేసుకున్నాను టిఫిన్ అనేది. అండ్ నెక్స్ట్ నేను రోజు నైట్ నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, మన బాదం పప్పు, ఆల్మండ్స్, వాల్నట్స్, డేట్స్, సో ఇవన్నీ గ్రైండ్ చేసుకొని మిక్సీ పట్టుకొని 11 ఆ టైంలో ఒకసారి డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగేదాన్ని. ఇంత పెద్ద గ్లాస్కి కొంచెం పాలు అండ్ ఒక స్పూన్ ప్రోటీన్ పౌడర్ వేసుకొని తాగేదాన్ని ఆ జ్యూస్ అనేది, ఆ డ్రై ఫ్రూట్ జ్యూస్ అనేది. సో షుగర్ వచ్చిన తర్వాత దాన్ని నేను కంప్లీట్గా అవాయిడ్ చేసేసాను. ఇంకా అసలు నేను డ్రై ఫ్రూట్స్ ఒక ఆల్మండ్స్ నైట్ నానబెట్టుకొని తింటాను, అది తప్పించి ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఆపేసాను. అండ్ ప్రోటీన్ పౌడర్ కూడా నేను తీసుకోవడం ఆపేసాను. ప్రోటీన్ పౌడర్ కూడా నేను తీసుకోలేదు. ఎప్పుడైనా పాలలో ఏదైనా వేసుకోవాలి అనుకుంటే నేను ప్రోటీన్ పౌడర్ కాకుండా షుగర్ కాకుండా జాగరి బెల్లం వేసుకునేదాన్ని, బెల్లం వేసుకొని తాగాను. సో ఇది టిఫిన్కి వస్తే ఇలా వచ్చేది. ఇలా నేను నా షుగర్ అనేది కంట్రోల్ చేశాను. అండ్ నెక్స్ట్ లంచ్కి వచ్చేస్తే మ్యాక్సిమం రైస్ అనేది కంప్లీట్గా తగ్గించేసానండి. బ్రౌన్ రైస్ ఏం తినలేదు, నార్మల్ వైట్ రైసే తిన్నాను. బట్ అదే క్వాంటిటీ తగ్గించాను. అంటే ఒకప్పుడు 2 కప్పులు రైస్ తింటే షుగర్ వచ్చిన తర్వాత ఒక కప్పు రైస్ తినేదాన్ని, కర్రీస్ ఎక్కువ తీసుకునేదాన్ని. సో అలా మధ్యాహ్నం అలా ఉండేది. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అవి కూడా కంప్లీట్ షుగర్ అనేది లేనివి తీసుకోవడం స్టార్ట్ చేశాను. అంటే ఒక యాపిల్ తినేదాన్ని, లేకపోతే ఒక జాంకాయ, అంతే సాయంత్రం స్నాక్స్ కింద. అదే ఇంతకుముందు అయితే కొంచెం హెవీగా తీసుకునేదాన్ని స్నాక్స్ కూడా, బట్ తర్వాత స్నాక్స్ కూడా కట్ చేశాను. ఇంకా నైట్ ఓన్లీ 2 చపాతీలు అండి, 2 లేదంటే 3 చపాతీలు విత్ కర్రీ, ఇంకా నార్మల్ కర్రీ. సో ఈ డైట్ ఫాలో అవడం వల్ల నాకు షుగర్ అనేది చాలా కంట్రోల్కి వచ్చింది. సో ఇప్పుడైతే నాకు షుగర్ అనేది చాలా నార్మల్ వచ్చేసింది, నార్మల్ అయిపోయింది. సో ఇప్పుడు నాకు డాక్టర్ చెప్పింది కొంచెం తీసుకోమని చెప్పింది, తినమనే చెప్పింది, వైట్ రైస్ అయితే తినమని చెప్పింది. సో if in case మీలో ఎవరికైనా ఇలాగా అంటే 7th 8th 9th మంత్లో ఎక్కువ షుగర్ బయటపడే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా మీకు ఎవరికైనా ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. అండ్ మీరేం డైట్ ఫాలో అయ్యారో కూడా నాకు చెప్పండి, నాకు హెల్ప్ఫుల్ అయితే నేను ట్రై చేస్తాను ఖచ్చితంగా. అండ్ అలాగే ఎవరైతే ఇప్పుడు షుగర్ ఉంది అనుకుంటున్నారో, కంట్రోల్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళైతే మ్యాక్సిమం షుగర్ అనేది కంప్లీట్గా ఆపేసేయండి. ఫస్ట్ షుగర్ తీసుకోవడం ఆపేసేయండి. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఫ్రూట్స్ అనేవి మానేయాలి. ఫ్రూట్స్ అనేవి ఎందుకంటే ఫ్రూట్స్లో షుగర్ చాలా ఉంటుంది. ఇప్పుడు వాటర్ మిలన్ వాటిల్లో షుగర్ అనేది చాలా హైగా ఉంటుంది, గ్రేప్స్. సో అవి కంప్లీట్గా మానేయాలి ఫ్రూట్స్ అనేవి షుగర్ వస్తే, ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీలో. సో మీరు ఫ్రూట్స్ తినాలి అనుకుంటే ఒక యాపిల్ కానీ జామకాయ కానీ, యాపిల్ జామకాయ రెండిట్లోనే షుగర్ అనేది చాలా కొంచెం తక్కువ ఉంటుంది. సో మీరు రెండు ఫ్రూట్స్ తప్ప ఇంకా ఏ ఫ్రూట్స్ తీసుకోకూడదు. అండ్ డేట్స్ కూడా తీసుకోవడం తగ్గించాలి, ఎందుకంటే డేట్స్లో కూడా షుగర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. రైస్ తగ్గించేసి బ్రౌన్ రైస్ తాగడం బెటర్, బ్రౌన్ రైస్ తినడం చాలా వరకు బెటరు. అండ్ చపాతీలు లేకపోతే ఈవినింగ్ టైంలో టిఫిన్స్ ఇవి చేయడం మీకు చాలా బెటర్ అనమాట. ఒక నిమిషం.
సో యాక్చువల్లీ ఇది కూడా అండి, ఇది ఏంటంటే మీరు చూడొచ్చు, ఇది అటుకుల పోహ, వీట్ పోహ అంటారు కదా. సో ఇది వీట్ పోహ. నేను పాలు ఇలాగ ఎప్పుడైనా ఆకలేసినప్పుడు, అంటే నేను మార్నింగ్ ఎప్పుడో బ్రేక్ఫాస్ట్ చేశాను, 8-8:30కి టిఫిన్ చేశాను 3 ఇడ్లీ. సో టైం ఇప్పుడు నాకు 11:30 అవుతుంది. సో నాకు ఆకలేస్తుంది కాబట్టి ఇది ఒక చిన్న చిన్న బౌల్, ఒక స్మాల్ బౌల్లో తీసుకుంటున్నాను. ఈ అటుకుల పోహ, ఇది అటుకులు, గోధుమ అటుకులు అంటారు కదా అవి ఇవి. కొంచెం పాలేసుకొని అండ్ బెల్లం, ఇదిగోండి బెల్లం అనేది కనిపిస్తుందో లేదో మీకు. సో బెల్లం వేసేసుకొని ఇంక ఇలా తిన్నామే అండి. అంటే దీంట్లో షుగర్ అనేది ఏమి ఉండదు. సో ఇలా తీసుకోవచ్చు. ఇది కూడా నేను ఒక పెద్ద బౌల్ ఏం కాదు, చిన్న బౌల్ తీసుకుంటున్నాను. ఇంకొకటి వాటర్ అనేది బాగా తాగాలి. ఈ బాటిల్ చూసారా, ఇది 1 లీటర్ బాటిల్. సో నేను ఇలాంటి బాటిల్ రోజుకొక 4 తాగుతున్నాను, 4, 4.5 తాగుతాను. ఎందుకంటే 8th month వచ్చేసింది, ఇంకా నాకు 9th వచ్చేసిద్ది అండి, 9th month వచ్చేసిద్ది. సో ఈ టైంలో బేబీ ఎక్కువ వెయిట్ పెరుగుతుంది కాబట్టి ఉమ్మనీరు అనేది ఎక్కువ అవసరం అవుతుంది బేబీకి. కాబట్టి వాటర్ అనేది ఎక్కువ తీసుకోండి ప్రెగ్నెన్సీ టైంలో. షుగర్ కానీ థైరాయిడ్, బీపీ ఉంటే రెగ్యులర్ చెకప్స్ అనేవి చేయించుకోండి. షుగర్ అనేది అసలు రాకూడదు, వస్తే బేబీకి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి షుగర్ రాకుండా చూసుకోండి. ఇన్ కేస్ ఒకవేళ వచ్చినా కూడా సో ఇలా అయితే ఇప్పుడు నేనైతే ఏదైతే డైట్ చెప్పానో అది ఫాలో అవడానికి ట్రై చేయండి మ్యాక్సిమం. ఎందుకంటే షుగర్ చాలా డేంజర్ అవుతుంది, దానివల్ల చాలా ఇష్యూస్ వస్తాయి, రిస్క్ అవుతుంది. కాబట్టి మనం ముందే కొంచెం జాగ్రత్త పడితే మనకి ఎలాంటి రిస్క్ అనేది లేకుండా హ్యాపీగా మన డెలివరీ అనేది అయిపోతుంది. సో ప్రస్తుతానికి అయితే ఇదండి. నాకు ఇంకా 15 డేస్ తర్వాత, ఆల్రెడీ 5 డేస్ అయిపోయింది. సో ఇంకో 10 డేస్ తర్వాత 9th month scan అనేది ఇచ్చారు. సో ఇంకా స్కాన్, ఇంకా అదే ఫైనల్ స్కాన్. సో ఆ స్కాన్ చేయించుకున్నాక నేను చెప్తానండి. ప్రస్తుతానికైతే నా బేబీ వెయిట్ అంతా బాగానే ఉంది, వెయిట్ బాగానే ఉంది. ఉమ్మనీరు కోసం కూడా నేను బాగానే వాటర్ తాగుతున్నాను. అండ్ అలాగే ఫుడ్ అనేది కూడా ప్రాపర్గా తీసుకుంటున్నాను. సో మీరు ఫ్రూట్స్ అనేవి చెప్పాను, వెజిటేబుల్స్ అనేవి గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్, ఆకుకూరలు అన్నీ తినొచ్చండి. షుగర్లో ఉన్నప్పుడు ఆకుకూరలు అన్నీ తినొచ్చు. కానీ పొటాటో, స్వీట్ పొటాటో అంటే ఈ భూమి కింద పండుతాయి కదా, బంగాళదుంపలు, చిలకడ దుంపలు, ఇలాంటివి భూమి కింద పండే ఏవైనా కూడా, ఏ వెజిటేబుల్ అయినా కూడా షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ కొన్ని రోజులు వాటిని అయితే అవాయిడ్ చేయడం చాలా మంచిది. బంగాళదుంపలు తినకండి, చిలకడ దుంపలు తినకండి, స్వీట్ పొటాటో, గింజగడ్డలు అంటారు కదా, సో అవి తినడం మానేయండి. ఇవి కొంచెం తగ్గించండి వెజిటేబుల్స్లో కూడా. ఆకుకూరలు అలాంటివి రోజు తీసుకున్నా మీకు ఎలాంటి ఇష్యూ ఉండదు. రోజు తీసుకోవాలి కూడా ఆకుకూరలు అనేవి ఈ టైంలో. బట్ ఇవి అయితే తగ్గించండి వెజిటేబుల్స్లో. ఫ్రూట్స్లో అయితే ఓన్లీ ఆ 2 తీసుకోండి, జామకాయ, యాపిల్ అంతే.
ఇంకా షుగర్ అయితే కంప్లీట్ అవాయిడ్ చేసేసుకోవడం చాలా మంచిది. ఇదండి. సో నేను నా 9th month scan అయిపోయాక నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. సో ఈ మీలో ఎవరైనా షుగర్ వచ్చి దాన్ని ఓవర్టేక్ దాని నుంచి మీరు మళ్ళీ బయటపడి ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. అండ్ ఇప్పుడు ఎవరైనా ప్రెగ్నెంట్ అయ్యి ఉండి వీడియో చూస్తుంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను మీరు ఎన్నో మంత్లో ఉన్నారు అని చెప్పేసి. నాదైతే 9th month వచ్చేస్తుందండి, ఇంకో 1 వీక్ అటు ఇటుగా 1 వీక్లో నాకు 9 వచ్చేస్తుంది. సో అలాగే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ ఏదైనా కూడా, నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా ఏదైనా కూడా నాకు కామెంట్ చేయండి, నేను చదివి నేను తెలుసుకుంటాను అసలు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి. అంతే అండి video. Thank you for watching. Bye.